Hi friends, Siri three double YouTube channel. ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి నోటిఫికేషన్ అనేది, నో వేకెన్సీ నోటిఫికేషన్ అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. మనకి ఇక్కడ ఫస్ట్ ఒకసారి క్లోజింగ్ డేట్, ఎండింగ్ డేట్ అనేది చూసుకుందాం. ఎందుకంటే మెయిన్గా మనకు కావాల్సింది డేట్సే కదా. ఇక్కడ చూడండి, For detailed information application please Employment News. ఇక్కడ ఇరవై ఒకటి తొమ్మిది అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి తారీఖు నుంచి ప్రారంభమై ఇరవై ఒకటి పది అంటే కరెక్టు అప్లికేషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి ముప్పై రోజులు మాత్రమే డెడ్ లైన్గా ఇక్కడ క్లియర్ అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ చూడండి, Bachelor degree in engineering and technology, master degree in science and other technology, specific discipline ఇక్కడ యూనివర్సిటీ. అంటే మనకి డిగ్రీ క్వాలిఫికేషను తర్వాత మాస్టర్ డిగ్రీ చేసినటువంటి వ్యక్తులకి మనకు అప్లికేషన్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. థర్టీ డేస్ ఇక్కడ చూడండి, క్లోజింగ్ ఆఫ్ డిఎస్ ఇది థర్టీ డేస్గా క్లియర్గా మెన్షన్ చేస్తారు. మనకు వెహికల్స్ చూసుకున్నట్లయితే మనకి in the field of computer science information technology నుంచి ఎనభై వేకెన్సెస్, తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూసుకున్నట్లయితే ఎనభై, అదేవిధంగా computer science and information technology సిఎస్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి ప్రతిదీ కూడా మనకి నూట అరవై క్వశ్చన్స్ అంటే నూట అరవై సారీ నూట అరవై కాదు నూట అరవై వేకెన్సీస్ కానీ మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇక్కడ మెరిట్ లిస్ట్ ఆధారంగా five times and number of vacancies merit list ఆధారంగా మనకి వేకెన్సీస్ అని కూడా నింపుతామని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి ఇక్కడ క్లియర్గా order the merit list of basic valid GATE GATE score బట్టి మనకు మెరిట్ లిస్ట్ అనేది తీస్తామని కూడా క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ బికి సంబంధించినటువంటి నాన్ గెజిటెడ్ పోస్ట్ అన్నమాట. అయితే ఇందులో మనకి శాలరీ కూడా పే లెవెన్ అంటే పే సెవెన్ ప్రకారం లెవెల్ సెవెన్ ప్రకారం మనకి తొంభై ఐదు వేల శాలరీ అనేది కూడా అప్రెంటిస్షిప్ ప్రకారం అంటే టోటల్గా house rent allowances, news paper allowances పూర్తిగా హెచ్ఆర్ మొత్తం అన్ని కలిపి హెచ్ఆర్ అన్ని కలిపి మనకి తొంభై ఐదు వేల శాలరీ కూడా వస్తుందని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా not extended ముప్పై సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలు కానీ మనకు నోటి ముప్పై సంవత్సరాల లోపల ఉన్నటువంటి క్యాండిడేట్ కూడా ఎవరు కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోకూడదు. అదేవిధంగా ఎస్ఎస్టీ క్యాష్ అనేది మనకి రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుందని కూడా మెన్షన్ చేశారు.
ఇక్కడ చూడండి, మనకి అప్లికేషన్ యొక్క ఫామ్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా మనకు ఏ పోస్ట్కి అప్లై స్పెసిఫిక్ పోస్టుకు సంబంధించినటువంటి పోస్టుకు సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి రాయాలి. అదేవిధంగా క్యాండిడేట్ నేము, తర్వాత నేషనాలిటీ, జెండర్, అడ్రస్, అదేవిధంగా స్టేట్, పిన్ కోడ్, ఫోటో, అదేవిధంగా మనకి ఇవన్నీ క్లియర్గా మనకు అందరికీ తెలుసు అనుకుంటున్నాను. కాకపోతే ఇందులో స్పెసిఫిక్గా చెప్పాల్సింది ఏం లేదు కాబట్టి క్లియర్గా అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ఒకసారి చూసుకొని, మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ చూడండి, ఏజ్ అనేది కూడా క్లియర్గా డేట్తో సహా మెన్షన్ చేయాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్లియర్గా. దీంతోపాటు ఈ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసిన తర్వాత మనకు అప్లై డిక్లరేషన్ అనేది ఇక్కడ ఉంది. అదేవిధంగా మనకు place and date, application date కూడా క్లోజ్ చేసేస్తే మనకు అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుంది. దీని తర్వాత మనకు అప్లికేషన్ మనకు మెరిట్ లిస్ట్ ఆధారంగా మనకు కాల్ లెటర్ అనేది మన కాల్ కానీ మెసేజ్ కానీ ఇస్తామని కూడా మెన్షన్ చేశారు. Okay friends, thank you, thank you, thank you.